Hello hi అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాం ఇక్కడికి. లులు మాల్ తెలంగాణలోని అతిపెద్ద మాల్, అది మన హైదరాబాద్లో ఉంది. వన్ ఇయర్ అయింది ఈ లులు మాల్ స్టార్ట్ చేసి, కానీ ఇంతవరకు వెళ్ళలేదు. ఎందుకంటే మేము ఉండే ఏరియాకి ఇది చాలా దూరం, చాలా టైం పట్టుద్ది, ఈ పిల్లలతో అవ్వదు కదా అనేసి వెళ్దాం వెళ్దాం అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం. ఇక ఆఖరికి మా హస్బెండ్ ఈరోజు వెళ్దాం అనేసి అన్నాడు. ఇక బైక్ పై కష్టం అనేసి మేము మెట్రోకి అయితే వచ్చాం. నార్మల్గా వీడియోస్లలో చూసి అతి పెద్ద మాల్ అంటే ఏమో అనుకున్నాను, కానీ తిరిగి తిరిగి కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు వచ్చాయి. అది ఎంత పెద్దగా ఉంటుందంటే నేను చెప్పలేను, కానీ మనం గోల్కొండ కానీ అండ్ సాలార్జంగ్ మ్యూజియం కానీ వెళ్ళినప్పుడు నడిచి నడిచి ఎంత కాళ్ళు నొప్పులు వస్తాయో, ఈ మాల్కి వెళ్ళినప్పుడు కూడా మనం చూసి చూసి నడిచి నడిచి అంత కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అంటే తిరగొచ్చు, కాకపోతే మాకు ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళని ఎత్తుకొని తిరగడం అంటే కొంచెం కష్టమైంది. ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇందులో, దొరకందంటూ అసలు ఏమీ ఉండదండి. అరే ఇది లేదేంటి లులు మాల్లో అన్న క్వశ్చనే ఉండదు, ప్రతిదీ ఉంటుంది ఇందులో. గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఈసారి మేము వన్ రూపీ కూడా పే చేయలేదు గేమ్స్కి. ఎందుకు అంటే మేము ఇంతకుముందు ప్రసాద్ ఐమాక్స్కి చాలాసార్లు వెళ్ళాం. సో జస్ట్ పే చేసేది వాళ్ళు ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అంతే ఉండేది గేమ్స్, అప్పట్లోనే ఎండ్ అయిపోయి. ఈ పిల్లలకి వాళ్ళు ఆడిర్రా ఆడలేదో కూడా తెలీదు. మేము అయిపోయి ఎక్కువ అంటే ఎక్కేది, దిగు అంటే దిగేది. అయితే కార్డ్ ఏమంటారు మనీ పే చేస్తేనే ఆ గేమ్ అనేది ఆన్ అయ్యేది. సో మేము ఈసారి ఏం చేసామంటే కార్డు తీసుకోలేదు, మనీ పే చేయలేదు. అక్కడ నార్మల్గా ఉన్నాయి కదా బొమ్మలు, అక్కడ పైన కూర్చోబెట్టి ఆడిపించాము అంతే. అదే గేమ్ అని అనుకున్నారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. నాకు ఇప్పుడు అర్థమైంది, ఈసారి ఎప్పుడు మాల్స్కి వెళ్ళినా కానీ మనీ పే చేయకుండా జస్ట్ వాళ్ళని ఇట్లా ఆడిపించి దింపేయడం బెటరు, వాళ్ళు కూడా ఎంటర్టైన్ ఫీల్ అవుతారు, సో మనకు కూడా డబ్బులు మిగులుతాయి అనిపించింది. మా పిల్లలు అయితే బాగా అలసిపోయారు. మా చిన్న పాప అయితే నిజంగా అసలు పాపం అలసిపోయింది. తనకు అసలు ఏంటంటే ఎత్తుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, కానీ బయటికి వెళ్తే ఇక తప్పదు కదా. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎత్తుకునే ఉన్నాం, ఫుల్ టైర్డ్ అయిపోయింది మా పాప. సో ఇది వచ్చేసి కింది ఫ్లోర్ మొత్తానికి. సో ఇక్కడ అక్వేరియంస్, ఫిషెస్ అన్నీ ఉన్నాయి, ఎంత బాగున్నాయి. నాకు ఫిష్ అక్వేరియం అంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా. కాకపోతే మేము ఇంటికి వెళ్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉంటాము. సో దీన్ని అక్కడికి క్యారీ చేయలేము బస్సెస్లో, మళ్ళీ ఇక్కడ ఉంచి వెళ్ళలేము, ఫుడ్ దానికి ఇబ్బంది అవుతుంది కదా. నిజంగా అసలు ఎంత క్యూట్ ఉన్నాయో ఫిషెస్. కాస్ట్ కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. కాకపోతే మన దగ్గర మాల్స్లలో పోల్చుకుంటే లులు మాల్లో కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి అనిపిస్తుంది నాకైతే. సో కింద మొత్తం గ్రాసరీ, ఫిషెస్ అవన్నీ ఉంటాయి కదా. సో మనకి ట్రాలీ అయితే ఇస్తారు. పైన ట్రాలీ అలాంటిది అయితే ఏమీ ఉండదు. సో ట్రాలీ చాలా పెద్దగా ఉంది. సో మా చిన్న పాపనైతే అది వెనక సైడ్ అయితే పడుకోబెట్టాం. మా పెద్ద పాపనైతే పైకి ఎక్కించాం. పాపం ఫుల్ అలసిపోయారు వాళ్ళు. వెజిటేబుల్స్ కూడా చూడడానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కాకపోతే నేను ఎప్పుడైనా ఈ మాల్స్లో అయితే వెజిటేబుల్స్ ప్రిఫర్ చేయను, ఎందుకంటే అవి కర్రీ వండితే కొంచెం ఎట్లనో అనిపిస్తాయి. అందుకని నేను ఎక్కువ అందుకే ఎక్కువ బయట మార్కెట్లోనే తెచ్చుకుంటాం. ఇంకా ఎప్పుడు అప్పుడు అంటే ఇంకా తప్పదు, మాల్స్లో తెచ్చుకుంటాం. మాకు దగ్గరలోనే మాల్ ఉంది. సో ఇంకా అప్పుడప్పుడు అందులోనే తెచ్చుకుంటాం. ఇంకా బయట వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళే దానికన్నా పక్కనే ఉన్న మాల్స్లో తెచ్చుకోవడం కొంచెం ఈజీ అవుతుంది అనేసి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మీట్ సెక్షన్కి వచ్చాము. అబ్బా, మే ఫుల్ మేకతో సహా ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ర్యాబిట్ అంట, అబ్బా ఏమేమో ఉన్నాయి అసలు, ఇవి కూడా తింటారా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఫిషెస్ కూడా చిన్న ఫిషెస్ నుంచి టెన్ కేజెస్ ఫిషెస్ వరకు ఇందులో ఉన్నాయి. అవి ఫ్రెష్ అని అంటున్నారు, కానీ మా సైడ్ అయితే అక్కడే చెరువులో పట్టి వెంటనే అమ్ముతారనమాట. సో మాకైతే అవి ఇంకా ఫ్రెష్ కదా. సో వీటిని చూస్తే మాకు కొంచెం అవి ఏమంటారు మురిగిపోయినాయి అట్లానే అనిపిస్తాయి, ఓల్డ్ స్టాక్ లానే అనిపిస్తాయి. అండ్ ఇక్కడ చికెన్ కానీ మటన్ కానీ మనకి ఎలాంటి ఫ్లేవర్ అంటే అలాంటి ఫ్లేవరు మొత్తం వాళ్ళే మిక్స్ చేసి అమ్ముతున్నారనమాట. జస్ట్ మనం అది తీసుకొని వెళ్ళి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అంతే. మనకి ఎలాంటి రకం కావాలంటే అలాంటి రకం దొరుకుతుంది ఇక్కడ. అన్ని మసాలాలు కూడా వాళ్ళే కలిపి పెడుతున్నారు. ఫుల్ కోడి మొత్తం ఏదంటే అది ఫుల్ మేక కూడా మనకి అవైలబుల్ ఉంది అక్కడ. సో ఫుడ్ సెక్షన్కి వచ్చేస్తే ఇక్కడ ఫుడ్ అన్నా ప్రిపేర్ చేసి ఉంచారు. సో ఫుడ్కి అయితే ప్రిపేర్ ఏమంటారు కాస్ట్ చాలా తక్కువ ఉంది, కాకపోతే అస్సలు అంటే అస్సలు ఫ్రెష్గా లేదు. సో అండ్ ఇలా కాకుండా మనకి హోటల్స్ కూడా ఉన్నాయి మాల్స్లో. ఆ హోటల్స్లోనే తినొచ్చు, కానీ మేమైతే ఒకసారి బయట ట్రై చేద్దాం అనేసి తిన్నాము. నాకు అనిపించింది హోటల్స్లో, ఈ మాల్లో ఉన్న హోటల్స్లో తినడం బెటర్ ఏమో. బయట ఉన్న హోటల్లో అయితే ఫుడ్ అయితే చాలా చెత్తగా ఉంది. అది నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దరి ఇది చాలా ఫేమస్ ఇప్పుడు ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామర్ అండ్ అలానే ఏమంటారు ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ హోటల్ గురించి రివ్యూ చేస్తున్నారు. అదైతే పరమ చెత్త ఫుడ్ అండి. ఎలా చేస్తున్నారో ఏమో, వాళ్ళు ఎంత మనీ తీసుకుంటున్నారో. అది పొరుగింటి చేపల పులుసు అనేసి కూకట్పల్లిలో ఉంది కదా, పరమ చెత్త ఫుడ్ అండి, అసలు ఎవ్వరు వెళ్ళకండి. మళ్ళీ ఆ హోటల్ వాళ్ళ క్యాప్షన్ ఏంటంటే బాగుంటే ఒకరికి చెప్పండి, బాగాలేకుంటే వంద మందికి చెప్పండి అని ఉన్నారు కదా అని క్యాప్షన్ పెట్టుకున్నారు వాళ్ళు.
దరిద్రంగా ఉంది. నేను వంద మందికి కాదు వెయ్యి మందికైనా చెప్తాను. అండ్ ఈ వీడియోస్లో చూపించే వాళ్ళు అదేదో పెద్ద హోటల్ లాగా చూస్తున్నారు, అది రోడ్ సైడ్ ఉన్న ఒక దాబా. కానీ దాబాలో ఫుడ్ చాలా బాగుంటుంది, కానీ ఇందులో అయితే చాలా వరస్ట్గా ఉంది. సో దాని గురించి పక్కన పెడితే పిల్లల డ్రెస్సెస్ అయితే ఎంత క్యూట్ ఉన్నాయంటే అసలు చాలా క్యూట్ ఉన్నాయి. కానీ దా ఆ డ్రెస్సెస్కి ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే బాగున్నాయి, బాగాలేవని అనట్లేను, కాకపోతే ఆ ప్రైజెస్ అంత రీజనబుల్ కాదు. ఇప్పుడు మా పాపకి వేసిన డ్రెస్ ఉంది కదా, అది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. ఆ డ్రెస్కి కొంచెం హై కాస్టే కదా, సో అట్లా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కానీ డ్రెస్సెస్ అయితే క్యూట్గా ఉన్నాయి, తీసుకోవాలి అనిపించింది మా పిల్లలకి. అసలు ఈ మోడల్స్ ఏంటంటే మా సైడ్ ఉండవు ఇట్లా మోడల్స్, తీసుకోవాలనిపించింది కానీ కాస్ట్ ఎక్కువ ఉంది అనిపించేసి ఇక ఊరుకున్నాం మేము. ఇట్లా ఆన్లైన్లో కూడా దొరకవండి బాబు, అంత క్యూట్ ఉన్నాయి.
ఇక్కడ టాయ్స్, ఉయ్యాలలు, వాకర్లు, సైకిల్స్ ప్రతి ఒక్కటి అండి. చిన్న చిన్న బ్రీఫ్ కేసు, అబ్బబ్బా ఎంత బాగున్నాయో ప్రతి ఒక్కటి. పిల్లలకైతే ఇందులోకి వస్తే అస్సలు వెళ్ళాలనిపించదు. కిడ్ జోన్కి వస్తే చాలా బాగున్నాయి, అసలు నాకే వెళ్ళాలనిపిస్తలేదు. చాలా డాల్స్ కూడా చాలా క్యూట్ ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాటి వాళ్ళు అక్కడ అరేంజ్ చేయడం కూడా చాలా నీట్గా, అసలు దేనికి అది సపరేట్గా పెట్టారనమాట. నార్మల్స్గా అన్ని టాయ్స్ ఒకేలా కాకుండా దేనికి ఏ టాయ్స్ ఎక్కడ ఉండాలో అక్కడే ఉందన్నమాట. అక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా అన్నిటిని సెట్ చేస్తున్నారు. కాకపోతే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అనిపించింది నాకు. సో అంతే ఉంటాయేమో అని కూడా మళ్ళీ అనుకున్నాం, ఎందుకంటే ఇలాంటివి అయితే బయట అయితే దొరకవు మ్యాక్సిమం. దొరికితే దొరుకుతుండొచ్చు కానీ చాలా తక్కువ. సో ఇవి వచ్చేసి ఇవి ఏమంటారు వీటిని, హంసల్లా ఉన్నాయి కదా, అవి అయితే టవల్స్ అండి. నేను ఏదో టాయ్స్ అనుకున్నాను, అవి టవల్స్. ఈ ఫ్లవర్స్ కూడా సింగిల్ సింగిల్ హండ్రెడ్ రూపీస్ అంట. అవి సేమ్ ఒరిజినల్ ఫ్లవర్స్లా ఉన్నాయి, కాకపోతే అవి క్లాత్వి, ప్లాస్టిక్ ఆ ఫ్లవర్స్ అన్నమాట. సో ఇవి డెకోర్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా డెలికేట్ అన్నమాట. పట్టుకుందామంటే ఎక్కడ పడిపోతుందో అని భయం వేసింది. బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇదైతే ఎంత బాగా నచ్చిందో నాకు, భలేగా తిరుగుతుంది. వీటి కాస్ట్ కూడా కింద కనిపిస్తున్నాయి, మీరు చూడండి. సో ఇవి ఇవన్నీ అయితే దేవుళ్ళే అన్నమాట. సో ప్రతి ఒక్కటి అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుంది. హోమ్ డెకోర్ కానించి ప్రతిదీ అండి. ఈ వాటర్ అయితే ఎంత క్యూట్గా ఉందో. సో అక్కడ నిల్చొని అట్లా చూస్తుంటే నాకు అట్లనే చూడాలనిపిస్తుంది. సో ఏంటంటే ఇలాంటివి చూస్తుంటే మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇవి నార్మల్గా ఆఫీస్లలో, హాస్పిటల్స్లలో అలా ఉంటాయి. సో ఇక్కడ పై సెక్షన్కి వచ్చేసరికి మనకి అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అండ్ చాలా ఉన్నాయి. ఆ ఐటమ్స్ కూడా నార్మల్గా మాల్స్లో తక్కువగా ఉంటాయి కదా, అలా ఏం లేదు. ఒక స్పెషల్ సోనీ కంపెనీ కానీ క్రోమ్లో కానీ అందులో అయితే ఎన్నైతే ఉంటాయో అందులో ఉన్నాయి. సో నేను ఫుడ్ గురించి చెప్పాను కదా, ఇదే పొరుగింటి చేపల పులుసు అనేసి.
సో నేనైతే నేను షార్ట్ వీడియోస్ పెడతాను ఈ వీడియో గురించి, ఈ ఫుడ్ గురించి. సో చూడండి, ఈ వీడియో మీకు అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ అలానే నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.